హాయ్ ఫ్రెండ్స్, మా అక్క కొడుకు ఇతను ఎంత బాగా ఆడుకుంటుండో చూడండి పైన. ఇతను నా కొడుకు. దానా హాయ్ చెప్పమ్మా. లే లే, లే. నిశాంత్ హాయ్ చెప్పు. Nishu hi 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 Nishu. మా అక్క కొడుకు నా కొడుకు చూడండి ఎంత మంచిగా ఆడుకుంటున్నారు పైన. మా అబ్బాయి అయితే ఫుల్గా పట్టింది ఫ్రెండ్స్, వర్షం వస్తున్నట్టుంది. మా అక్క బట్టలు మడత పెట్టింది. ఇక్కడ ఉంది మా అక్క, బట్టలు మడత పెడుతుంది, వర్షం వస్తుంది అనేసి. చూడండి మబ్బు బాగా పట్టింది. మా పిల్లలు ఇద్దరు మంచిగా ఆడుకుంటున్నారు. సంపేష
వద్దు నాన్న, వాడు తమ్ముడు,
ఇతను అన్న, అతను తమ్ముడు.
ఆయన తమ్ముడు.
Two days gap friends.
ఎంత పెద్ద మనుషులు ఆ ఇద్దరు.